Explain the drain theory of Dadabhai Naoroji by enlisting the factors responsible for and the effects of the drain on India. సంపద వలస సిద్ధాంతంలో దాదాభాయ్ నౌరోజీ ఏ కారణాలను పేర్కొన్నారు? ఈ ఆర్థిక వలస భారతదేశంపై ఎలాంటి ప్రభావాన్ని చూపింది? ఈ క్వశ్చన్ ఏంటి, ఎన్ని పార్ట్స్ ఉన్నాయి? This question has basically two parts. అది మనం ఎప్పుడైనా కానీ ఒక క్వశ్చన్ చూస్తే ఎన్ని పార్ట్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేయాలి. సో ఏమడుగుతున్నాడంటే factors responsible, effects on India. కొంతమంది ఇంగ్లాండ్ లాభపడింది అన్నట్టు కూడా చాలా రాశారు. అసలు ఎఫెక్ట్స్ ఆన్ ఇండియా అని అనమాట క్వశ్చన్ ఇక్కడ. ఏ factors responsible. So beyond the boundary వెళ్ళి ఇంకొక జనరల్ గా సివిల్ సర్వీసెస్ రాసే వాళ్ళకి సంహవ్ ఒక నోషన్ ఉందన్నమాట. అక్కడంతా వెబ్సైట్స్ లో రాస్తుంటారు, ఒక పాజిటివ్ నోట్ తో క్లోజ్ చేయాలి, ఎండ్ గా మనం ఒక ఆప్టిమిస్టిక్ గా ఏదో ఒక సొల్యూషన్ ప్రొవైడ్ చేసినట్టు ఉండాలి. అలాంటిది ఏం లేదు. క్వశ్చన్ డిమాండ్ చేస్తే చేయాలి అంతే. ఏమైతే క్వశ్చన్ లో అడిగారో అది మనం చెయ్యాలి. బియాండ్ వెళ్ళి ఇది అప్పుడు ఈ డ్రైన్ కాకుండా ఉండాలంటే ఏం చేసి నిండాలి అని నేషనలిస్టులు అన్నారు, అవన్నీ మనకు అవసరం లేదు ఇక్కడ. అది ఒకటి అబ్జర్వ్ చేశాను నేను. దీంట్లో ఏముందంటే ఈ question causes for the drain part 1 అంటే 1 2 3 4 up to n A causes ఉన్నాయి డ్రైన్ చేయడానికి. తర్వాత effects of drain, then drain becomes the cause అనమాట. ఈ డ్రైన్ వలన ఏం ఎఫెక్ట్స్ వచ్చాయి? So it's actually cause effect and effect of the effect. Like causes ఏమున్నాయో చూసి దాని ఎఫెక్ట్ ఏంటి, డ్రైన్ అని మనం ఎస్టాబ్లిష్ చేయాలి. తర్వాత ఈ డ్రైన్ వలన అంటే ఎఫెక్ట్ వలన ఏమొచ్చింది అంటే like famines or whatever. So two levels లో మనము కాజ్ ఎఫెక్ట్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి. It's a cause effect model which has two levels in it. So question analysis తీసుకుంటే explain the drain theory of Dadabhai Naoroji by enlisting the factors. Okay, factors. Remittances to England by European employees for supporting their families and education of their children, which may be considered a feature of colonial system of government. So ఈ రెమిటెన్సెస్ ఉంటాయి. ఈ ఎంప్లాయీస్ ఏం చేస్తుంటారు, వాళ్ళ ఫ్యామిలీస్ అంతా అమెరికాలో పెట్టి మనం ఇప్పుడు లండన్ లో పెట్టి వస్తుంటారు, మనం ఇప్పుడు అమెరికాకి వెళ్తాం, ఫ్యామిలీ ఇక్కడే ఉంటుంది. అప్పుడు ఏమైతుంది, న్యాచురల్ గా ఫ్యామిలీస్ కి డబ్బులు పంపిస్తూనే ఉంటారు వాళ్ళు. ఫ్యామిలీ షిఫ్ట్ చేయకపోతే ఇక్కడికే వస్తుంటాయి కదా డబ్బులు. అలాగా జరిగింది అక్కడ. ఒకటి remittances of savings by employees of the East India Company as they prefer to invest at home. Expenses, home expenses కాకుండా ఈ డబ్బులన్నీ ఇన్వెస్ట్మెంట్. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అంతా ఇండియాలో సైట్లు తీసుకోవడము, ఇక్కడ ఏదో చేయడము, ఇట్లాంటి ఇన్వెస్ట్మెంట్స్ అన్ని చేస్తుంటారు అమెరికాలో ఉన్న ఫ్రెండ్స్. సో అలాగే ఇక్కడ లండన్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా ఇన్వెస్ట్మెంట్స్ మళ్ళీ లండన్ లో చేయడం మొదలైంది. సో ఈ remittances for purchasing British goods. So ఈ ఎంప్లాయీస్ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మనము ఇంకొక అమెరికా ఎగ్జాంపుల్ ఇస్తా. అక్కడ పోయి నేనంతా పటేల్ బ్రదర్స్కి వెళ్ళడము, ప్రియా పికిల్స్ కొనడము, ఇట్లాంటి పనులు చేసేటోని. సో వాళ్ళు కూడా అంతే, లండన్ నుంచి ఇక్కడికి వచ్చారు, ఇక్కడున్న బ్రిటిష్ గూడ్స్ అక్కడి నుంచి తెప్పించుకొని కొనడం, మళ్ళీ డబ్బులంతా అక్కడికే వెళ్తున్నాయి. సో ఇంకా ఏం జరిగింది, గవర్నమెంట్ కూడా అదే పని చేయడం మొదలుపెట్టింది. గూడ్స్ బ్రిటన్ లో మ్యానుఫ్యాక్చర్ అయిన గూడ్స్ అన్నింటినీ కొనడం మొదలుపెట్టింది. అది దాంట్లో మళ్ళీ డబ్బులన్నీ అక్కడికే పోగొట్టాయి. So interest charges on public debt held in Britain. ఆఖరికి ఇండియా ఏం చేసిందంటే డెట్ తీసుకోవాల్సి వచ్చింది, దాని మీద వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి మళ్ళీ ఇంట్రెస్ట్ పే చేయడం. సో ఇంకా railway loans, other debts, productive works కోసం ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకున్న డబ్బులు డెట్ ఉంటే ఇంట్రెస్ట్ పే చేయడం బాధ లేదు, అది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కిందకి వస్తుంది కాబట్టి. ఇక్కడ అట్లాంటి ఇన్వెస్ట్మెంట్ కాకుండా వీళ్ళ ఖర్చులకి, అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెన్సెస్ కి, ఓవర్ హెడ్స్ కి అయిన ఖర్చులకి మనం తీసుకున్న, గవర్నమెంట్ తీసుకున్న లోన్స్ దాని మీద కట్టే ఇంట్రెస్ట్, అది కూడా డ్రైన్ అయింది. As a result of political, administrative and commercial connections established between India and England, దానివల్ల ఏమైందంటే ఈ ఇండియా ఏం చేసిందంటే హ్యూజ్ పేమెంట్స్ ఇంగ్లాండ్కి ఇవ్వడం మొదలుపెట్టింది. హోమ్ ఛార్జెస్ అంటారు వాటిని, వీటిలంతా హోమ్ ఛార్జెస్. సో 6 కారణాల వలన వెళ్ళింది. ఇంకొక కారణము నేను ఎక్కడో నేను చదివిన చోట కనపడలేదు, కానీ జనరల్ గా దాదాభాయ్ నౌరోజీ చెప్పాడా లేదా నాకు డౌట్ ఉంది. ప్రాఫిట్స్ వచ్చాయి కంపెనీకి, హెవీ ప్రాఫిట్స్ వచ్చాయి. ఈ ప్రాఫిట్స్ అంతా డబ్బులు ఎక్కడ పోయినాయి, మళ్ళా లండన్కే వెళ్ళాయి. సో ఇవంతా కూడా ఇక్కడి నుంచి అయిన డ్రైన్ అన్నమాట, ఎఫెక్ట్స్. ఈ డ్రైన్ వల్ల ఏమైంది, బేసిక్ గా లాస్ ఆఫ్ క్యాపిటల్ అయింది, depletion of productive capital. So అలా చేయడం వలన వాల్యూమ్ ఇన్వెస్టబుల్ రిసోర్సెస్ కి తగ్గిపోయింది అనమాట. So core cause of drain theory, core issue of drain theory Dadabhai Naoroji చెప్పింది ఏమంటే, ఇది మనకు క్యాపిటల్ లేకుండా పోయింది. బేసిక్గా క్యాపిటల్ ఉంటే కదా మనకు డెవలప్ అవుతుంది ఎనీ కంట్రీ. సో క్యాపిటల్ అనేది లేదు, కన్జంప్షన్కి కావాల్సినంత స్టార్వేషన్ లో ఉంది దేశము, ఏమీ లేదు ఇక్కడ క్యాపిటల్. సో ఇంట్రెస్ట్ బర్డన్ పెరిగిపోయింది, ఎఫెక్ట్ అది huge public debt, huge interest. దానివల్ల ఏమైందంటే ట్యాక్సేషన్ పెరిగింది. సో ఇంట్రెస్ట్ అంతా ఇంట్రెస్ట్ వెళ్ళిపోతా ఉంది, ఇంట్రెస్ట్ బర్డన్ ఎక్కువైపోయిన తర్వాత ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు కట్టడానికి, ట్యాక్సెస్ పెరిగాయి. సో 1886లో తీసుకుంటే ఇండియాలో మనం కట్టే ట్యాక్స్లు అమెరికా వాళ్ళు కట్టే ట్యాక్స్ల కంటే డబుల్ ఉన్నాయన్నమాట టోటల్గా నేషనల్ ఇన్కమ్లో. So tax proceeds were mostly used for making payments to British creditors. So social, ఇక్కడ ఏదో సోషల్ సర్వీసు, వెల్ఫేర్ యాక్టివిటీస్, ఈ రైతు బంధు లాంటివి ఇట్లాంటివి ఏమీ లేవు వాళ్ళకి. ఎంతసేపు అయినా అక్కడికి డబ్బులు పంపించుకొని అక్కడ అప్పులు ఎందుకుంటాయో అప్పులు తెలియదు, మొత్తం అప్పులే అనమాట, అప్పుల పాలు అయిపోయింది దేశం. ఇంపావరిష్డ్ అగ్రికల్చర్, దీనివల్ల ఏమైపోయింది, మన వ్యవసాయ రంగము దివాలా తీయడము, అలాగే పారిశ్రామిక రంగము కుంటుపడ్డము, వ్యాపార రంగము ట్రేడింగ్ యాక్టివిటీస్ అవన్నీ కూడా దెబ్బతిన్నాయి. ఇవన్నీ అన్ని రంగాలలో ఇప్పుడు ఇండస్ట్రీ, ట్రేడు, అగ్రికల్చరు అన్ని దెబ్బతినడం వల్ల ఏమైందంటే ఈ ఆర్థిక రంగమే మొత్తం స్టాగ్నేషన్కి వచ్చేసింది, గ్రోత్ లేదు, టోటలీ స్టాగ్నేటెడ్. ఇంకా ఏం చేసింది, stagnation of economy, extent of draining out of resources చాలా ఎక్సెసివ్గా ఉండింది కాబట్టి స్టాగ్నేషన్ వచ్చి దానివలన పూర్ అండ్ మిజరబుల్ కండిషన్స్, చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి అనమాట, చాలా పేదరికం అనేది వచ్చింది. దాంతోపాటు ఏమైంది, పావర్టీ పేదరికం వలన ఫెమైన్స్ కూడా మొదలైనాయి అనమాట. ఈ రిసోర్సెస్ అన్ని డ్రైన్ చేసేసారు, ఇదే మెయిన్ కాజ్ ఆఫ్ ఫెమైన్ అనేసి దాదాభాయ్ నౌరోజీ కావచ్చు, ఆర్సి దత్తా, ఎస్ఎన్ బెనర్జీ అందరూ అదే ఒపీనియన్ లో ఉన్నారనమాట. హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ టైం వీళ్ళు ఏం చేశారంటే చాలా హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఉన్నాయని చెప్పేసి ఈ డ్రైన్ అవుతుంది అని చెప్పి వీళ్ళు చెప్పారు. సో ఇది పావర్టీ, ఫెమైన్స్. ఇంకొక కారణం ఏమంటే కమర్షియలైజేషన్ ఆఫ్ అగ్రికల్చర్ అనేది కూడా జరిగింది ఈ ప్రాసెస్ తో పాటు, డ్రైన్ తో పాటు, కాబట్టి కూడా ఈ ఫెమైన్స్ వచ్చాయి. కానీ మనం ఇక్కడ ఏం ఆలోచించాలంటే డ్రైన్ బేసిక్ గా ఫోకస్ చేయాలి. కమర్షియలైజేషన్ వలన వచ్చిన ఫెమైన్స్ కంటే కూడా ఈ డ్రైన్ వలన వచ్చిన పావర్టీ, దానికి పర్చేజ్ పవర్ లేకపోవడం వల్ల వచ్చిన ఫెమైన్, ఆ కాంపోనెంట్ మనము ఎంఫసైజ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కాజ్ ఎఫెక్ట్ ఎప్పుడు మనము దృష్టిలో పెట్టుకోవాలి. సో ఒక జస్ట్ మెన్షన్ ఇస్తే సరిపోదు. సో డ్రైన్ కాజెస్ ఎన్ని రాశారు, ఎఫెక్ట్స్ ఎన్ని రాశారు,
ఫస్ట్ టైమే నేను అంటే వీళ్ళు ఏమంటారంటే
దీన్ని బేస్ చేసుకొని ఎన్ని మార్కులు వస్తాయి అది ఒక్కసారి చూసుకోండి.
వాళ్ళ తరఫున మిమ్మల్ని
ఒక్క నిమిషము, నేను షేర్ తీసేసి మళ్ళా ఇస్తాను. I'm not able to see you. అది ఇప్పుడు వచ్చింది నాకు. I will again share. Disable participants. Not able to see you. That is the problem I'm facing. Okay. Any questions on this or like any additional points you want to share?
Sir నేను మోహన్ని.
Mohan చెప్పు.
నేను అంటే ఫ్యాక్టర్స్ రెస్పాన్సిబుల్ దగ్గర బ్రిటిష్ అడ్మినిస్ట్రేషన్ రన్ చేయడానికి మన ఇండియన్ మనీతో రన్ చేసుకునేవారు కదా,
అవును.
ఆ పాయింట్ రాశాను.
ఓకే
అంటే శాలరీస్ కానీ వాళ్ళకి అలవెన్సెస్ కానీ అవన్నీ ఇండియన్ మనీని బ్రిటిషర్స్కి ఇవ్వడం వల్ల, అంటే మీరు చెప్పిన ఒక రకంగా మీరు చెప్పినట్టుగానే బేసికల్గా వాళ్ళు ఇక్కడ ఉండరు కదా, సో ఆ విధంగా అది కూడా.
okay. One more point I think you are trying to cover is secretary ఉంటాడు కదా, అంటే అప్పుడు లేడేమో కంపెనీ రూల్ అప్పుడు, ఆ తర్వాత వచ్చాడు. So after company rule British rule start అయిన తర్వాత they use to have a secretary to take care of and support staff for him at London. So British employees ఇండియాలో ఉన్నప్పుడు వాళ్ళకి పే చేస్తే డ్రైన్ కాదు అది, ఎందుకంటే ఇండియాలోనే ఉంది కదా డబ్బు. సో బ్రిటిష్ అంటే కంపెనీ లండన్ లో ఉన్న ఎంప్లాయీస్ కి ఇచ్చిందంటే డ్రైన్ అవుతుంది డైరెక్ట్ గా.
అవునవును, అదే the salaries of British officials.
Staying outside India that is a drain. Staying in US, sorry, staying in London ఉంటే అది drain.
Okay
ఇక్కడ ఉన్నారనుకో, ఢిల్లీలో ఉన్నారనుకో, అది డ్రైన్ కిందికి రాదు.
ఓకే,
వాళ్ళు మళ్ళా పంపించారు కదా, అప్పుడు డ్రైన్ అవుతుంది. ఎప్పుడైతే బార్డర్స్ దాటి వెళ్ళిపోతుందో డబ్బు, that we consider as a drain.
అదే వాళ్ళు అక్కడికే వాళ్ళు యాక్చువల్గా పంపించ, అదే వాళ్ళు ఎక్కడ ఖర్చు పెట్టకుండా దాన్ని బ్రిటన్
అదే anyway I have covered that anyway I have covered.
అదే.
So వాళ్ళకి శాలరీస్ ఇవ్వడం డ్రైన్ కిందికి రాదు, అది మీరు గమనించాలి. Okay, any other point you have? Anybody else?
Sir Rajendra sir.
చెప్పు రాజేంద్ర.
సార్ జస్ట్ మీరు ఇందాక డిస్కస్ చేసిన పాయింటే సార్. ఈ సోల్జర్స్ ఎవరైతే రిటైర్ అయ్యి ఇంగ్లాండ్లో సెటిల్ అయిపోతారో తిరిగి వెళ్ళి, సో వాళ్ళకి పెన్షన్ కానీ గ్రాట్యుటీ కానీ చాలా పెద్ద రూపంలో ఇక్కడ నుంచి ఇంగ్లాండ్కి వెళ్ళడం జరిగింది సార్.
Okay ఓకే
సార్ అది
okay okay. Pensions and gratuities.
నేను రాసుకుంటాను, రాయొచ్చు.
అదే. Okay sir. Okay sir.
After retirement
Yes sir, yes sir.
అది కూడా అవసరమే, రిటైర్మెంట్ బెనిఫిట్స్. ఓకే, ఇంకా
Sir Shilpa sir.
Shilpa చెప్పమ్మా.
Sir, 1857 తర్వాత ఇండియా అండర్ the crown వచ్చిన తర్వాత the cost on the wars మీద కూడా వీళ్ళు China war, actually that revenue amount కూడా ఇండియా నుంచే తీసుకెళ్లారు అని ఆ point can we mention?
ఖర్చు పెట్టారు I think.
Sir, యాక్చువల్గా బ్రిటిష్ ఎంపైర్ ఎక్స్పాన్షన్కి అదే ఈ వార్ కానీ లేకపోతే వేరే చోట్ల ఎక్స్పాన్షన్కి ఇండియన్ మనీ యూజ్ చేశారు అని ఉంది.
నెంబర్, ఆధార్ నెంబర్
ఎస్, అదే పాయింట్ సార్. కొలోనియల్ ఎక్స్పాన్షన్ కానీ వాడచ్చు.
ఆధార్ కార్డులో ఉన్న పేరు ఎలా ఉందో అది వాళ్ళ వయసు.
ఓకే ఓకే, అది రాయొచ్చు. నేను ఓకే, ఇదంతా రాయొచ్చు. ఇంకొకటి, ఇది దాదాభాయ్ నౌరోజీ రెఫర్ చేశాడా ఒక్కసారి చూడండి అమ్మా.
సార్ చేశారు చేశారు.
Okay fine, then it is a good point, then it is a good point.
చేశారు సార్, అది point.
I will try to add these two good points, these are also responsible అనమాట.
అంటే ఏజ్ బట్టే కదా వాళ్ళు క్యాల్కులేట్ చేస్తారు ఆధార్ కార్డు నుండి ఏజ్ బట్టే కదా.
ఇంకా if you have only this, I think cause of drain almost 7 points ఉన్నాయి.
18 సంవత్సరాల పైన ఉన్న
దానికి ఒక్కొక్క దానికి అంటే పాయింట్స్ ఎక్కువైనాయి కాబట్టి యావరేజ్ మీద ఇంకొంచెం తగ్గుతుంది అది.
అంటే 13వ తేదీ.
సో 0.75 మార్క్స్ వస్తాయి అంతే కాజ్ ఆఫ్ డ్రైన్ పాయింట్స్ మీకు. ఒక్క mere mention of a point doesn't give you score, full score రాదు. మీరు దానికి డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉండాలి. అర్థమైందా?